రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా సూర్యాపేటలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు భద్రత మహా ఉద్యమం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీ నరసింహ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మైనర్లు వాహనాలు నడుపుతూ రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్నారని తెలిపారు. విద్యార్థి దశ నుంచే ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. Arrive - Alive అనే నినాదంతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపడుతున్నట్టు ఎస్పీ నరసింహ తెలిపారు.
చట్టంలో పొందుపరిచిన నా కర్తవ్యాలను.
సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికానికి రోడ్డు ప్రమాదాలను నివారించాల్సినటువంటి కర్తవ్యం మనందరి పైన ఉంది. రోడ్డు ప్రమాదాలు అనేవి అనునిత్యం పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం జాగ్రత్తలు తీసుకోకపోవడం మూలంగా, అజాగ్రత్తగా వెహికల్ నడపడం మూలంగా, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయడం మూలంగా మనకి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నట్టు మనం గుర్తించడం జరిగింది. దీని గ్రామ గ్రామాన ప్రతి విద్యార్థి ఒక అంబాసిడర్గా Arrive - Alive అనేటువంటి ప్రోగ్రామ్ని ప్రతి గ్రామానికి, పల్లెకు చేర్చే విధంగా మనం ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకొని వెళ్తున్నాం. ఇది ఒక్క మాసానికే పరిమితం కాదు, ప్రతి నెలలో కూడా మనం దీన్ని పెద్ద ఎత్తున వెళ్ళి ప్రమాదాల బారిన పడకుండా ప్రజానికాన్ని కాపాడడానికి.